హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అవ్వలాలా అయ్యలాలా, ఎవలైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అలాగే పక్కకు గంట ఉంటది, ఆ గంట నొక్కుర్రి. అది నొక్కితే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. మన ఛానల్ తరపు నుండి మీ అందరికీ కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఏంటి అని అంటే, కొన్ని డ్రెస్సెస్ చేంజెస్ చేయొచ్చు కదా మీరు, ఆ వేరే ఛానల్లో శారీస్ చేంజ్ చేస్తున్నారు, మీరెందుకు చేంజ్ చేస్తలేరు అని అడుగుతున్నారు అండి. మాకు ఆప్షన్ ఉన్నాయి మాత్రమే మేము చేంజ్ చేస్తున్నాము. వాళ్ళు ఎట్లా చేంజ్ చేస్తున్నారో మాకు తెలియట్లేదండి. సో మాకు ఈ ఆప్షన్స్లో ఏమేమైతే డ్రెస్సెస్ ఉంటాయో అవే పెడుతున్నాము. మల్లక్కకు చీర ఆప్షన్ లేదానండి, అవే డ్రెస్సెస్ ఉన్నాయి, అందుకే అట్లా పెడుతున్నాము. రమకు కూడా ఒకటే డ్రెస్ ఉన్నది అంతే, ఆమెకు వేరే ఆప్షన్స్ లేవు, అందుకే ఇట్లా చేస్తున్నాం. మమ్మల్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. మంచి రెస్పాన్స్ వస్తుంది మన వీడియోస్ కి, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మంచి మంచి వీడియోస్ తో మీ ముందుంటాం.
అవునర్సవ్వా, ఇయ్యాల ఏం వీడియో చేసుడు మరి?
దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, ఒకసారి మన ఛానల్లో చేసిన గుర్తుందా మీకు పిత్తుల వీడియో అని? ఆ వీడియోకి మస్తు రెస్పాన్స్ వచ్చి ఆ వీడియో కింద కామెంట్స్, మళ్ళీ మేము ఇప్పుడు చేసే వీడియోస్ కింద కూడా కామెంట్స్ వస్తున్నాయి, ఇంకొక పార్టీ ఏయుర్రి, ఇంకొక పార్టీ ఏయుర్రి, ప్లీజ్ ప్లీజ్ అని. అవును నర్సక్క, వీడియో గమ్మత్ వచ్చింది. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఫుల్ నవ్వుకున్నారు కదా. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే pithululolli పార్ట్ టూ. చెప్పంగానే నవ్వుతుంది కదల్లా. ఇక వీడియో చూసి ఫుల్ నవ్వుకోర్రి. మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
పా అన్నం తిందు పాలేవు, ఆకలి అయితలేదా ఇంకా? ఏమిటికి నిల్సొని చూస్తాన్నావిడా?
ఏం కూర వండినవే మళ్ళీ ఇయ్యాల?
ఇయ్యల్లా కందిపప్పు ఉంటే రుద్దినా, నేను తిన్నా ఇప్పుడే, నువ్వు తిందుపా, నేను గటు బయటకు పోతా జరసేపు కూసోనీకి.
ఆ పప్పు పాడుగానా, ఆ పప్పు ఎందుకు వేసినవే? అది తింటే నాకు పడతలేదని తెలిసే తెలిసి మళ్ళా కావాలని వేసినవా?
అరే ఇంట్లో మరి ఏం లేవయ్యా, ఇక అటు ఇటు చూసి ఆయనతో పప్పు వేసిన, ఏమైతుంది పా ఒక్కరోజు.
ఆ పప్పు తింటే అంతా కడుపంతా గడగడ అని పిత్తులత్తయే. మళ్ళా నువ్వు ఆ పిత్తుల వాసనకు తిట్టి చంపుతావు నన్ను.
నీకు పిత్తులు వచ్చినప్పుడు గటు బయటకు పోయి విత్తాలి గాని నా ముంగట్నే కూసోని నాకు వాసన వచ్చినట్టు విత్తుతే ఇక తిట్టకపోతే ఏం చేస్తా నేను?
ఏమో పో, నీతో గండమే ఉన్నది. నేను తింటా పో వేసుకొని అన్నం, నువ్వైతే ఓ నీ పనికి నువ్వైతే ఓ.
తిను తిను, నేను మళ్ళత్తా.
పో పో, నీకు ఎవ్వరికి లేని పని ఉంటది భూమి మీద, నడు. పోతాంది ఇక ముచ్చటకు మూతులు జాపుతుంది. ఈ పప్పు తింటే నాకు కడుపంతా గడగడ అనుకుంటా పిత్తులు వచ్చి పాడైతాయి. ఇక ఏం చేద్దాం, తొక్కు అంటే తొక్కు నోట్ల కోదు. ఇక ఒక్క రోజుకు పప్పు వేసుకొని తింటా.
ఓ నర్సవ్వా, ఉన్నవాయే?
ఉన్నా ఉన్నా అత్త నాగు.
ఏం పని చేస్తానవే? పని ఉడతలేదు దంగుతలేదా? ఏ
అయ్యో మల్లక్క, ఇప్పుడే తిన్నా కాదు అన్నం.
ఏం కూర వండినవే?
నేను చేన్లు తెచ్చిన ఆనక్కాయ ఉండే ఉడికిచ్చిన కదే.
అయితవైతే గడ కూసుందాం పాలేవే జరసేపు.
ఆ పాప మన అడ్డకడ కూసుందాం పాజేసేపు. ఓ లచ్చి, ఉన్నవాయే? ఆ నర్సక్క, ఉన్నా ఉన్నా. తిన్నరా అన్నం? మా తిన్నంగాని జరసేపు కూసుందాం రాలేవే ముచ్చటకు. ఏం చేస్తున్నావు, ఇంకా పని ఒడవలేదా? ఏ తీరింది తీరింది నర్సక్క, కూసుందాం గాని. మల్లయ్య బాపు ఎటు వేండు? మల్లక్క నీతోటే ఎంబడచ్చేటోడు కదా, రాలేదు ఇయ్యాల.
ఏ ఆడేడ పోతాడేమా, ఉన్నాడు తింటాండు అన్నం. ఎలా పప్పు వేసినా ఏ పప్పు ఎందుకు అండినావని గులుగుతాండు. ఇక తిన్నాక రాకపోతే ఏం చేస్తాడు మళ్ళీ? ఇది ఏడబోయిందా అని నా జాడకే అత్తడు.
నువ్వంటే మల్లయ్య బాపుకు ప్రేమ మల్లక్క, నిన్ను ఇచ్చిపెట్టి ఉండలేడు పాపం. అవునవును నర్సక్క, నిజంగానే పాపం ఏడి వేనా మల్లక్క తోకెంబడే అత్తడు.
తిన్నరా అవ్వలాలా?
ఆ తిన్నాం తిన్నామే బాపు, తిన్నావే నువ్వు?
ఆ తిన్నా అవ్వ తిన్నా, మళ్ళీ రాలేదా ఇటు?
తింటాండు తింటాండు, తిన్నాక అత్తడు గాని.
కూసోపోయినవే.
ఓ నర్సి, గిక్కడెందుకే? ఆడు మొన్ననే విత్తి ముక్కులు నాశనం చేసిండు. మళ్ళీ ఇప్పుడు కూసుంటే మళ్ళీ ఏం చేస్తాడో.
అయ్యో ఆగు చూద్దాం, పిత్తుతాడా? ఊకే రోజు పిత్తులేస్తే ఆడికి. ఏమో నర్సక్క. ఏం కూర వండిందే మీ కోడలు? ఏం కూరతో తిన్నావు?
పప్పేసింది పప్పు, పప్పుతోటే తిన్నా.
కథమే నర్సి మన పని.
అంతే అంటావా మల్లక్క? ఆడికి ఇయ్యాల విత్తని వాని గుండు మీదకే పెద్ద బండ ఎత్తెత్తా. చేన్లల్లా ఏం పని లేకపాయే, పని పోదామనంటే ఎవ్వరు పిలుస్తలేరు, చేతుల రూపాయి లేకుండా అయితాంది. అబ్బో ఇదేం వాసన? ఓ మల్లక్క, గబ్బు వాసన వచ్చి పాడైతాంది.
రోత ముండగొడుకు కాదాడు, ఆడు విత్తినట్టున్నాడు పోడుగాను. ఈ నర్సికి ఏడ పని లేక వాడిని నవ్వు ఈడ కూసోమ్మన్నది.
She she పోడగాను గబ్బు వాసన వత్తాంది ఏంది వీడికి? ఏం పోడో నర్సక్క, తిన్నది కక్కచ్చినట్టు అయితాంది కదా. ఓ తాత, గీడేం చేత్తన్నవే? తాత పిత్తుతాండు పిల్లగా, పిత్తుతాండు.
ఏమైందిరా ఇప్పుడే ఇంట్లోకెళ్ళి అత్తిని మళ్ళా నా ఎంబడే ఉరికత్తివి?
ఓ తాత, ఒక రూపాయి ఇయ్యరా? అదే పిప్పర్ మెట్లు కొనుక్కుంటా.
రూపాయి లేదు, ఆటాన బిల్ల లేదు, ఏడికెళ్ళి తేవాలే? మీ అవ్వనీమని పో.
మా అవ్వ ఇప్పుడే తాతను అడుగుపో అన్నది. తాత పప్పేసుకొని గంజెడు అన్నం తినిపోయిండు, తాతను అడుగుపో ఇత్తడు అన్నది. అయ్యో అవునా నై పిల్లగా, తాత గంజడు అన్నం తిన్నడా? ఆ తిన్నాడు, పప్పని గంజంత నాకిండు మా తాతయ్యల్లా పుల్లగా ఉందని.
షీ పోడుగాను.
అవు అవు, మీ అవ్వ ఎప్పుడు నా మీద ఏడుతుంది, బుక్కడంత బువ్వకు గంజడి తిన్నానంటది.
ఓ చింటూ, ఇగరా ఇగరా. ఏమైంది, బడికోలేదా అయ్యలా? నీకు చదువుకున్నావా నువ్వు చిన్నప్పుడు? ఆ చదువుకున్నా ఈ పిల్లగా. ఎంత చదివిను? ఏ ఒక్క చిన్న బడి కోదును సప్పుడే కుందును, నాకు చదువు రాలే ఆ కాలంలో. మరి ఎల్లా ఆదివారమేనాయే, ఆదివారం బడి ఉంటదా ఎక్కడనైనా? నువ్వు పోయినావా చిన్నప్పుడు ఆదివారం బడికి?
ఏ అది ఏడబోయింది, అది రోజు పోలేదు బడికి.
తిన్నావా అన్నం మరి? మా ఇంటికన్నే తిన్నా. మరి మా ఇంటికాడ తింటావా? మీ ఇంటికాడ నువ్వే తిను, మాకేం అద్దవ్వా. అవునా పిల్లగా, నువ్వు ఎన్నో తరగతి చదువుతావు మరి? నేను మూడో తరగతి. మరి చదువుల తల్లి అని ఎవళ్ళంటారు చెప్పు ఒకసారి? నాకెందుకు తెలియదు, చదువులొల్ల అమ్మని అంటారు. ఓరి వారి, నీకు బాగానే చదవచ్చేటట్టుంది కదా.
ఓ పోడా, ఇట్రా ఇట్రా, ఇడ ఉసుందురా, గాళ్ళతోటే ముచ్చట పెడతాను.
అబ్బా తాతయ్యే పైసా. అవునారు సక్క, మా చేను పొంటోళ్ళు పనికి రమ్మంటారు గాని ఏమో మరి ఇక్కడ వాళ్ళు అత్తరో రారో, మీరు కైకిలు ఎట్లు ఇస్తారో అని నేనన్నా. అవునా, ఎంత ఇస్తారో ఎప్పుడు ఇస్తారో అడిగే పోదాం. ఏంటిది అది బర్రు మనిషి అప్పుడు వినవాడే మీదికెళ్ళి మనం పోతాందా ఏంది?
ఓ నర్సి, ఏం వాసనే ఇది? పోడుగాను మురుగు మురుగు గబ్బు గబ్బు. ఈ ముసలి బాడుకో దొడ్డి కోతాండా లేదా?
చీ చీ, ఏమో అబ్బా గబ్బు. ఓ పొలగా, మీదికెళ్ళి కాదు ఈ మనం పోయేది, మీ తాత ముడ్లకే పోతాంది చూడు.
ఏందవ్వా నువ్వు భలే మాట్లాడతావు.
ఏ అటేటు పోవే నువ్వు, ఆడ కూసోపోయే నన్ను పోయి ఏమో మాకాడ కూసోని పిత్తేది విత్తుదాను, గబ్బు వాసన వచ్చి పాడైతాంది.
అయ్యో తాత, నువ్వు ఇత్తినవాయే? అబ్బో నేను ఇంత అంత భయపడకపోతిని. ఓ ముసలోడా, దొడ్డి పోతలేవా, ఎట్లా పడైంది? మా తాత రోజు కడుపు నిండా తింటాడు గాని మూడు రోజులకు ఒకసారి దొడ్డికి పోతాడు.
ఊరు వారి, ఎన్నిసార్లు గాలి ఇస్తావురా నువ్వు? ఈడికెళ్ళి లేస్తావా లేవవా? నాకు తిక్కేలేసానంటే మరి దెబ్బేదిత్తా నేను.
ఈ కంపాసన దొడ్డికి పోయిరా పోయే తాత.
ఓ పోడా, నేను రాంది ఎటు పోవాలరా?
నీకు దొడ్డికైతే అత్తలేదు కానీ పిత్తులైతే అత్తున్నాయే. ఈ పిత్తులు పోడగాను. అబ్బా అబ్బా, నువ్వు అత్తున్నావంటేనే మాకు భయం అవుతుంది. పిత్తి పిత్తి మా ముక్కులాన్ని నాశనం చేస్తావు. ఆ వాసన ఎన్నో కపాలానికి తడతాంది పోయి. అబ్బా, మా తాతను పిత్తుల డాక్టర్కి చూపెట్టాలి ఇక, పిత్తులు రాకుండా సూదేస్తాడు. అవునే చింటూ, గా పని చెయ్యి, మీ తాతకు రెండు సూదులేపి పిత్తులు రాకుండా.
ఓ నర్సి, ఇక్కడ కూసుందాం పాయే, వాసన పాడుగాను గబ్బు వాసన వచ్చి పోడైతుంది రాయే.
ఓ తాత, నువ్వు వీడికెళ్ళి పోతేందే?
ఓ పోడా, బండకేసి చంపుతా మళ్ళా. మీకు రావా పిత్తులు పిత్తరా? పిత్తులు విత్తుతనే కడుపు సాపుంటది.
ఆవు ఆవు, మొత్తం సాపే ఉన్నది నీది. షీ పోడుగాను.
కూర్చుందాంపా. అబ్బా ఏం వాసన పాడైంది పాడుగాను.
నువ్వు ఆడికెళ్ళి లేత్తనే లేవేమే, నీకు కమ్మగచ్చింది ఏంది వాసన? పాడుగాను నా ముక్కంత ఖరాబే.
రోత పాడుగాను మల్లక్క, ఏం వాసన పాడైంది పాడుగాను. ఆడు ఎండోలకే పోతలేడో, ఎట్లా పాడైందో ఇంకా పప్పు తినడటాని మోకానికి పప్పు పాడుగాను. అబ్బో నాకైతే పిచ్చిలేసింది ఆడు ఉన్నంతసేపు. ఆగో మల్లయ్య బాబు వస్తాడు మల్లక్క.
అబ్బో వానికి కూడా గ్యాస్ ట్రబుల్ అయి పాడైతుంది, వీనితోటి ఎత్తున్నదో కట్టం తెల్లారేదాకా.
అయ్యో అంతేనా మల్లక్క?
నేను గాడ చూసి వచ్చినగా అదే గాడికెళ్ళి గీడికెందుకు వచ్చి కూసున్నారు?
ఆడ భాగోతం బద్దలైంది. ఆ బాపు పిత్తేది విత్తిండు, వాసన పాడుగాని రోత వాసన వచ్చింది, అందుకే ఇటు వచ్చినాం. ఆ ముసలోని బొమ్మంటే వాడు పోతలేడు, ఇక మేమే వచ్చినాం.
అయ్యో మీకు రావా ఏంది పాపంగా ముసలోన్ని అంటారు?
నువ్వు కూడా అదే బాపతి కదా, ఇద్దరు కూర్చొని వితుకపోయిర్రు ఒకళ్ళు ఒకళ్ళు వాసన పీల్చుకుంటా.
ఈ రోత పాడుగాను మళ్ళీ నాకు రానే రావుగా అదే.
అవు అవు సంసారి సాయక్క.
అయితే అయితే ఈ మల్లక్క ఏమంటావు మల్లయ్య బాపును?
తిన్నవా లేదా అన్నం?
ఆ తిన్నా తిన్నా.
అది పప్పు ఇసరేదుందే, పప్పు అన్న లేకపోతే నీ సురుదును అట్టే ముచ్చట పెట్టుకుంటా ఉంటే పొద్దే పోతాంది పప్పు అన్నావు.
ఏ ఏమి ఇసురుతావు తీయే, రేపనెల్లుడన్నా ఇసురరాదా?
అబ్బో ఇదేం వాసన!
అబ్బో ఏం వాసన పాడైందే, చి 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 చి.
ఓ రామా, ఏడి వేని ఇదే వాసన వచ్చి పాడైతుంది ఏంది? అదో వెరైటీ ఉంది వాసన, ఇది ఇంకా గబ్బు పాడైంది కదా.
ఓరు ముసలోడా నువ్వేనారా?
ఏ నేనెందుకు ఆయనే, నేను ఇప్పుడు వచ్చి కూసుంటిని. ఆడు ముసలోడు విత్తిన విత్తు ఇంకా మీ ముక్కులకే ఈ వాసన పోలేనట్టున్నది, అందుకే మీరు మళ్ళా నన్ను అంటారు.
అబ్బో ఆ వాసన ఈ వాసన వేరే ఉంది. షీ గబ్బు పాడుగాను, నాకైతే పిచ్చిలేత్తాంది, తలకాయ నొత్తాంది. ఆవు మల్లక్క ఏంది భాగవతం ఇయ్యల్లా? పాడుగాను అందరు పప్పులు వేసే పప్పులు దీనికి ఇట్లా విత్తబట్టే.
ఈ పిత్తులు పాడుగానే ఆగుతలేవు కదా నాకు.
ఓ అబ్బో మురుగు వాసనే కపాలానికి తెట్టే. ఓ మల్లయ్య బాపు నీకేం పుట్టింది? ఆ ముసలోడే అంటే నువ్వోగని తెలివినవు, ఈయనకెళ్ళి పో నువ్వు.
ఏ రోత వాసన పాడుగాని ఈ ముసలోడే విత్తిండే నాకెరికే. వీనికి పప్పు పడి పాడు కాదు, ఇలా నేను పప్పు వేసినా ఇక తిన్నాడు పిత్తుతాండు వచ్చి గ్యారల దగ్గర విత్తడానికి నీకు సిగ్గులేదురా?
ఆరే మళ్ళీ నిన్నెవడేమన్నాడే పప్పు మరి?
అయ్యో ఏమేం కూరగాయలు ఉన్నాయో లేవో పప్పు వేసింది. ఇప్పుడు పప్పు వేసినంత మాత్రాన నిన్ను మా దగ్గరకు వచ్చి విత్తమన్నది ఏంది మల్లక్క?
ఓ ఈయనకి ఏం ఎరగనట్టు వచ్చి సానిగా విత్తుతాండు, మెల్ల గాలిడతాండు. ఇప్పుడు బర్రు అని సప్పుడు వచ్చే నడు ఇంచెల్లి.
షి మీరు విత్తినా కూడా నన్నే అంటారు. అబ్బో మీకాడ కూసునే బదులు పీకింది నయ్యం.
ఆవు ఆవు మాకు రానే రావు పో నీకు వచ్చినట్టు.
అబ్బో నీకాయే మళ్ళీ మంచి నిద్రలో వన్నాక బర్రు అంటావు, ఇంకా మళ్ళీ రావంటున్నావా? ఎన్నిసార్లు వినలేదు నేను.
అవునా మల్లయ్య బాబు?
అవునవ్వా, అబ్బో ఇది ఏందనుకుంటాను, నేను విత్తితే కపాలానికే తట్టింది కానీ మా మళ్ళీ విత్తితే కడుపులో పోయి తడుతుంది.
బండి అందుకొని పెట్టే పెడతా నడువించెల్లి.
ఊలొచ్చి ఇలా నీ గోసకే వచ్చింది కానీ అందరు నీ దగ్గర కూర్చొని విత్తుతారు. ఏ పిత్తుడు పోడగాని అబ్బా, అదో వాసన అంటే వాసన కాదు, మురుగు గబ్బు పిల్లి చచ్చిపోయిన వాసన అంతా. అబ్బో ఇక నేను పోతాను నర్సక్క, నాకు అంత పిస పిస అవుతుంది, జెండు బొమ్మన రుద్దుకుంటా, తలకైనా వచ్చి పాడైతుంది. పోయే పో, నాకు కూడా పని ఉన్నది మల్లక్క, నేను కొంచెం ఆయన కత్తతి మీ ఇంటికి వెళ్ళి.
సరే సరే తీయే అవ్వ, అంతెట్ను అవుతుంది తిప్పినట్టే ఈ పిత్తులు వాడుగాను. ఏమై బంటి తిన్నావోయ్? ఆ తిన్నా తిన్నా, తిన్నావాను? ఆ తిన్నను. ఎందుకో ఆరి పాడైతలేదు అన్నం, కడుపు అంత నొచ్చి పాడైతుంది. డాక్టర్ కాడికి పోపోయినావు? ఓ వంద రూపాయలు ఇయ్యలేవు పోతా. ఏ నా దగ్గర ఏడున్నాయి, లేవు లేవు. అవ్వా. ఏందే ఆ సౌండు? ఏ కడుపులకే ఈ గాలి వెళ్ళిపోతుందో ఈ బంటి. అబ్బో వీడేం మనిషి, కాళ్ళు లేపి మరి విత్తుతాండు. అబ్బా వాసన పోడుగాను. ఛీ, ముక్కు మూసుకున్నా కూడా పోతలేదు ఈ వాసన పాడుగాను. ఏమైందే బంటి, ఏమో గులుగుతావు? ఏం లేదు ఏం లేదు, నీ సోపతేడి, నీ సోపతో దగ్గరకు పోపోయినావు. వాడు ఏడవేండో వానింటికే పోయి వస్తానా, వాడు లేడు మరి ఎటు వేండో, నాకు టైం పాస్ అవుతలేదని నీ దగ్గరికి వచ్చిన. అవునా, పెగ్గేసినావా మరి? పెగ్గు పొద్దుగాలనే ఉంటుంది మనకు లేత్తనే. ఈ కడుపు అంతా నొచ్చి పాడైతుంది, ఏం చేయాలి? దొడ్డి పోపోయినావు? ఏమా పోయిన బంటి. అబ్బా అత్తంది అత్తంది. ఏంది వీడు రెండు గంటలు చాపిండు, ఏం చేస్తాడు ఏంది? అబ్బో వీని ముఖం మండ, ఏ వారం కొడతాండు, పిప్పి పిప్పి అనుకుంటా పర్ పర్ పర్మంటాండు. ఈ వాసన పోడుగాను ఈయన కడుపు ఉల్లిందా ఏంది? అబ్బా నేను ఇంచెల్లి పోనన్న పోవాలి. అయ్యో బంటి ఎటు పోతానవు? ఏ నాకంత చక్కెర వత్తంది ఆగు, నీ పిత్తుడు ఆవుల పోను, భలే విత్తుతానవు పో నా దగ్గరికి వచ్చి. అయ్యో ఇక పిత్తులు అత్తే ఎట్లా ఆపుకుంటారు మరి, నాకైతే ఆగయి. ఏమో పో. ఇదేంది పోరడు ఒకటే ఉరుకుతాడు, నాకైతే ఏం వాసన వత్తలేదు మరి. గటుగా మల్లయ్య బాబు దగ్గర కన్నా పోతా.
ఏమైందిరా మల్లిగా, నేను ఈడుంటే గా ఆడక్కల దగ్గరకు పోయినావు, మళ్ళీ తొందరనే వస్తాను. ఏ ఆడ కూసోబుద్ధి కాలేదే అందుకే వచ్చిన. ఏమో వాసన వచ్చి పాడైతుంది ఈ కడుపు పాడుగాను, ఒకటే లొట లొట అంటాంది, దొడ్డికత్తలేదు, పిత్తులత్తాన్ని.
అయ్యో నీకేం పుట్టిందే అబ్బా, పిత్తుడు పాడగాను కొద్ది విత్తకపోతివి. ఏమోరా మళ్ళీగా కడుపంత నొత్తంది, పిత్తులు వచ్చి పాడైతున్నాయి కదా, దుడ్డికి అత్తలేదు, మూడు రోజులే నేను పోక. అబ్బో బాంచనే.
ఏం చేస్తారే?
ఏం లేదురా వారి, మళ్ళేం కథ పట్టుకొచ్చినావు?
ఏ నేనేం పట్టుకత్తనే.
ఏమొచ్చిందిరా? ఏంద్రా వారి నా దగ్గరకు వచ్చి కాళ్ళు పిత్తుతావు?
ఏ నాకంత కడుపు అంత గడగడ అంటుంది, కడుపు నొచ్చి పాడైతుంది. పిత్తుతా అంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది కడుపు అంతా.
ఓ అవ్వో, ఇల్లు నా బాపతి వాళ్ళే ఉన్నారు కదా ఈడ. నాది కదే బాధ ఈ తిరుపతి. ఊరు వారి దొడ్డి కన్నా పోయిరా పోరా, వాసనంత ఎట్లా అచ్చిపాడైతుంది.
ఏ ఆగే, కడుపు అంత నొత్తందంటే.
ఊర్ని అవ్వా, రైలు బోగు పోయినట్టే పోతుందిగా అదరా నీ పిత్తులు పోడగాను. ఈ రోత పాడుగాను నేను ఏం చెల్లన్న పోతా. అబ్బా ఏం వాసన పాడైంది ఇది.
ఓ మలే బాపు, ఇక రా ఇక రా, నీకు పద్యం చెప్తిగరా.
నీ పద్యం అదు నీ పిత్తులద్దురా వారి.
ఏ ఒక పాట పాడితిగరా పిత్తుల మీద.
ఏం పాటరా?
మా కాడ ఒకటి ఉంటది, అది పిత్తితది గోడ కొత్తుతుంది. కోటల్ల పిత్తులు కొబ్బరి వక్కలు, సాలొల్ల పిత్తులు సన్నని జాజులు, ఆడొల్ల పిత్తులు ఆలుగడ్డలు, ఎరకలొల్ల పిత్తులు ఎల్లిగడ్డలు, ఒడ్డొల్ల పిత్తులు గడ్డపారలు, కుర్మల్ల పిత్తులు కొడుక వక్కలు ఉచ్చ రామ రామే.
మరి నీ ఏం పిత్తులరా?
నీ పిత్తులు నా పిత్తులు డగు సున్న ముసలోని పిత్తులు బంగారి పిత్తులు.
ఓరి వారి గమ్మత్ పాడినవురా తిరుపతిగా పాట. ఏమో పోరా తిరుపతిగా, ఏం పిత్తులో ఏమో.
సో చూసిర్రా అల్ల మన వీడియో మన వీడియో ఎట్లా అనిపిస్తుంది? మన వీడియో చూసి నవ్వుకున్నారా లేదా?
ఇక లేట్ ఎందుకు మరి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి.
అట్లాగే మన తిరుపతి గాడు వాడిన పాట ఎట్లుందో కామెంట్ పెట్టుర్రి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.